హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే వంకాయ రొయ్యల కూర ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాతో ట్రై చేయండి. రైస్లో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం అయితే ఈ మసాలా అయితే తీసుకుంటున్నానండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, గరం మసాలా, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేసి పేస్ట్లా చేసుకోవాలండి. ముందుగా దాకా పెట్టుకునే విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అయితే వేసుకుని బాగా వేగనివ్వాలండి. అందులో కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయ ముక్కలను అయితే ఈ విధంగా ఇందులో వేసేసుకోవాలండి. చిన్న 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 పీసెస్గా అయితే వంకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకుని తర్వాత ఈ విధంగా కర్రీలో అయితే వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయ చేదొస్తుంది కాబట్టి ఈ విధంగా వేసుకుని మొత్తం కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా రొయ్యలు అయితే వేసేసుకోవాలి. రొయ్యలు కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. రొయ్యలు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకుని కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోవాలండి. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని 2 నిమిషాల తర్వాత వంకాయలు అయితే ఈ విధంగా మగ్గిపోతాయండి. అప్పుడు ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ వేసేసుకుని రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత అందులో సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలండి. సరిపడా నీళ్ళు వేసుకుని మరొక 7 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అంతే అండి, టేస్టీగా వంకాయ రొయ్యలు మసాలా కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ మసాలాతో తప్పకుండా నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇప్పటివరకు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రైస్లో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.